మీకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. అయితే ఈ సభ స్టార్ట్ చేసే ముందు మరియు మన మల్లవరపు రవిరాజ అన్న గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అందుకంటే ముందు ప్రేమన్న కూడా మనం ఇప్పుడు ముందుగా ఆహ్వానిస్తున్నాం. కొరిటిపాటి ప్రేమన్న, మాదిగ మహాసేన వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి ప్రేమన్న ఆహ్వానిస్తున్నాం. తర్వాత గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మోషే అన్న గారిని కూడా మరి స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. మోషే అన్న మరియు విక్టర్ను కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టాలి దయచేసి. తర్వాత తిరుపతి అన్న కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం ప్లీజ్. అదేవిధంగా ఏవిఆర్ అన్న కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
మాదిగల ఆర్థిక అభివృద్ధి సాధ్యమని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ప్రేమ నాయకత్వంలో మరలా మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలి. అలాగే ఈ రాష్ట్రంలో మాదిగలు మరింత ఉన్నత స్థితికి ఎదగాలని, అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీలో కష్టపడుతున్నటువంటి మన ప్రేమన్న ఉన్నత స్థితిలో ఉండాలని మనందరం కోరుకుందాం.
జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఆయన్ని గెలిపించుకోవాలని చెప్పేసి మనం చేస్తూ, మన స్థానికంగా ఉన్నటువంటి మన డైనమిక్ లీడర్, మనకి స్ఫూర్తి ప్రదాత శ్రీ ఎమ్మెల్సీ గౌరవ అప్పిరెడ్డి గారిని కూడా మరి ధర్మస్థ నాయకత్వం.
జై మాదిగ మహాసేన, జై ప్రేమన్న,
వర్ధిల్లాలి రాజశేఖర నాయకత్వం,
వర్ధిల్లాలి రాజశేఖర రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి రాజశేఖర గారి నాయకత్వం. జై జగన్, జై ప్రేమన్న.
అందరూ రండి ఒకసారి వెనక్కి. అందరూ రండి.
ఒకసారి అందరూ కూడా స్టేజ్. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి ప్రేమన్న నాయకత్వం, వర్ధిల్లాలి గొట్టిపాటి ప్రేమన్న నాయకత్వం, వర్ధిల్లాలి రాజశేఖరన్న నాయకత్వం. జై జగన్, జై జగన్.
మాదిగల ఓటు వైసీపీకే, మాదిగల ఓటు వైసీపీకే, మాదిగల ఓటు. జై జగన్, వర్ధిల్లాలి జగన్ నాయకత్వం, వర్ధిల్లాలి రాజశేఖర నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ.
ఓకేనా?
Ready sir.
అందరూ వచ్చారు. నమస్కారాలు. మాదిగ మహాసేన వ్యవస్థాపక అధ్యక్షులు సోదరుడు కొరిటిపాటి ప్రేమ్ కుమార్ గారు వారి మిత్ర బృందానికి ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారు పూర్తి స్థాయి మద్దతు ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇటీవలనే సోదరుడు ప్రేమ్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారిని స్వయంగా కలిసి మాదిగ మహాసేన మద్దతు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి షరతులు లేకుండా ప్రకటించడం జరిగింది మద్దతుని. ఎందుచేతంటే ఎస్సీ వర్గానికి ఈరోజు ప్రభుత్వం అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి సందర్భంలో ఆకర్షితులై మరిన్ని మంచి పథకాలు చేపట్టాలని, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మాదిగ సమాజానికి మరింత తోడ్పడాలని, మరింత రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా మరింత సపోర్ట్ చేయాలనేటువంటి ఆలోచనతోటి మరి అనేక మంది మాదిగ సంఘాలు, దాదాపు 25 మాదిగ సంఘాలు ఇటీవల రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ముఖ్యమంత్రి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ అంశం కూడా మరి వచ్చినటువంటి నాయకులందరూ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎస్సీ వర్గీకరణ అనేటువంటి అంశం అది కేంద్ర పరిధిలో అంశం, సుప్రీంకోర్టులో నడుస్తున్నటువంటి సందర్భంలో ఎలాంటి నిర్ణయం కోర్టు ప్రకటించినా ఆ నిర్ణయానికి అనుగుణంగా ఖచ్చితంగా మాదిగల పక్షాన నిలబడతాను అని ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాంటి సందర్భంలో అన్కండిషనల్గా అక్కడ కలిసినటువంటి అన్ని సంఘాలు కూడా ముఖ్యమంత్రి గారికి మద్దతు ప్రకటించడం జరిగింది. అదే సందర్భంలో మరి కొరిటిపాటి ప్రేమ్ కుమార్ గారు కూడా అక్కడ ఉండి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ యొక్క మాదిగ మహాసేన నుంచి కూడా మా మద్దతు ఉంటుంది అని ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఇటీవల కాలంలో చూస్తే మందకృష్ణ మాదిగ గారు కూటమికి మద్దతు ఇస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. దానిని అందరూ కూడా మాదిగ సమాజం మొత్తం కూడా వ్యతిరేకిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారు, మరి బీజేపీకి మద్దతు ఇవ్వడం జరిగింది, అదేవిధంగా జనసేనకి మద్దతు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా వర్గీకరణ అంశం అనేటువంటి దాన్ని వాళ్ళు తీసుకురాలేకపోయారు. బీజేపీ అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు అయితే కేవలం 100 రోజుల్లోనే వర్గీకరణ అంశాన్ని మేము తీసుకొస్తాము, క్లియర్ చేస్తామని చెప్పినటువంటి బీజేపీ 10 సంవత్సరాల్లో కూడా చేయనటువంటి సందర్భంలో తిరిగి మళ్ళీ ఇప్పుడు మందకృష్ణ మాదిగ వర్గీకరణ అంశాన్ని ముందు పెట్టి ఈ పార్టీలన్నీ కూడా అధికారంలోకి వస్తే వర్గీకరణ వస్తుంది, మాదిగ సమాజానికి మేలు జరుగుతుంది అని నమ్మబలికేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదంతా కూడా అబద్ధం, అవాస్తవం. ఉన్నమాట ఉన్నట్టుగా చెప్పినటువంటి, ధైర్యంగా చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళలాగా కళ్ళబుల్లి మాటలు చెప్పేటువంటి వ్యక్తి కాదు. కనుకనే ఆయన చాలా స్పష్టంగా ఏ నిర్ణయం తీసుకున్నా సుప్రీంకోర్టు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆ నిర్ణయానికి అనుగుణంగా నేను మాదిగల పక్షాన నిలబడతాను అనేటువంటి మాట చెప్పడం జరిగింది. నేను అందుకే కోరుతా ఉన్నాను, మాదిగ సంఘాలని, సమాజాన్ని కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, రాబోయే 24 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకండి. ఎందుకంటే పేదలకి, పెత్తందారులకి జరుగుతున్నటువంటి యుద్ధంలో పేదల పక్షాన నిలబడాలని మాదిగ సమాజాన్ని మొత్తం కోరుతా ఉన్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరి అనేకమైనటువంటి పథకాల ద్వారా, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ వర్గాన్ని ముఖ్యంగా, మరి ముఖ్యంగా పేద వర్గాలన్నింటినీ కూడా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను కూడా మరి అన్ని విధాల ముందుకు తీసుకొచ్చేందుకు ఒక ప్రయత్నము అనేటువంటిది ప్రారంభించారు. ఇంకా ముందు ముందు రోజుల్లో మరి సంక్షేమ పథకాల ద్వారా వీళ్ళందరినీ కూడా మరి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా చట్ట ప్రకారం రిజర్వేషన్లు కల్పించి మరి ముందుకు తీసుకెళ్ళినటువంటి చరిత్ర ఈ దేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. కాబట్టి దయచేసి ఈ యొక్క జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు పూర్తి స్థాయిలో ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటే సెలవు తీసుకుంటాను.
నమస్కారం.
మాదిగ మహాసేన వైఎస్ఆర్సీపీకి పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే అంతకుముందు ప్రభుత్వాలు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ముందు, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అనే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అందిస్తూ ఉన్నారు. గతంలో గత ప్రభుత్వాలు తీసుకుంటే మరి మాదిగల్ని ఒక అంటరాని వాళ్ళగా ఏమన్నా సంక్షేమ ఫలం, ప్రభుత్వ సంక్షేమ ఫలాలు వస్తే అక్కడ లోకల్గా ఉండే అగ్రవర్ణాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని మాకు ఏదైనా సంక్షేమ ఫలం కావాలి, రేషన్ కార్డు కావాలి, అనేక అనేక కార్యక్రమాలు కావాలంటే నువ్వు మా పార్టీకి ఓటేసావా లేదని చెప్పి అడిగి లోకల్ ఉన్న నాయకుల్ని అడిగి మన పార్టీకి ఓటేస్తే సంక్షేమ ఫలాలు ఇవ్వండి, లేకపోతే సంక్షేమ ఫలాలు ఇవ్వద్దని చెప్పేసి వాళ్ళు చెప్పేవాళ్ళు. వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా సరే ఆసాంలో వాళ్ళకి సంక్షేమ ఫలాలు అందించేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ విధానం పెట్టి ఎవరైతే మాదిగలు ఉన్నారో కాలు మీద కాలు ఇంట్లో కూర్చుంటే వాలంటీర్ విధానం ద్వారా సూర్యుడు రాకముందే వాళ్ళకి పెన్షన్లు కానీ సంక్షేమ ఫలాలకు అందిస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాదిగల్ని తలెత్తుకున్నట్టు చేశారు. ఈరోజు మాదిగలు సంతోషంగా ఉన్నారు. ఏ పల్లె చూసినా సరే మాదిగలు పిల్లలు చదువుకుంటా ఉన్నారు, రోడ్లు బాగున్నాయి, తాగటానికి నీరు కానీ అనేక సౌకర్యాలు జగన్మోహన్ రెడ్డి కలిగించారు. ఎంతకన్నా మాదిగలకి ఏం కావాలి? ఇటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాదిగల పక్షాన నిలబడి ఎంతో మంచి చేశాడు. ఆయన మాకెంతో ఆర్థిక అభివృద్ధి రావడానికి కృషి చేశారు. కాబట్టి మేము కూడా ఆయన సాయం తీర్చుకోవాలి, ఆయన రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో మాదిగ మహాసేన పూర్తి సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భం ఒకటే చెబుతా ఉన్నాం, మాదిగలంతా గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. వాళ్ళు మాదిగలకు ఏం చేశారు, ఏం పని చేశారు, మన పిల్లలు చదివించారా, లేకపోతే సంక్షేమ పార్టీ అందించారా, లేకపోతే రోడ్లు వేసారా అనే కార్యక్రమాలు చేశారు. గమనించండి మీరే. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక మన సంక్షేమ ఫలాలు ఎలా వచ్చినాయి, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంది, పింఛన్లు వాలంటీర్లు అందరూ ఇంటికి వస్తామని గమనించుకొని మీరే ఓటేస్తామని తెలియపరుస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం అయితేనే మాదిగలు ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది, మాదిగలు తలెత్తుకుని అవుతారు. ఈ రోజు మాదిగల్ని అన్ని రంగాల్లో ముందు తెచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం అయితేనే మాదిగ పల్లెలు బాగుపడుతుందని చెప్పేసి మాదిగ మహాసేన ఈ రోజు నుంచి దాదాపుగా అన్ని జిల్లాలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయబోతా ఉంది. మొదటి రోజు గుంటూరులో ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేశాము. రేపటి నుంచి అన్ని నియోజకవర్గాల్లో మాదిగ మహాసేన కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి ఇంటికి వెళ్తాము. మేము పాంప్లెట్ డిజైన్ చేశాము. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పథకాలు ఇచ్చారో అమ్మఒడి పథకం కానీ, అదేవిధంగా విద్యా దీవెన కానీ, అనేక కార్యక్రమాలు, రైతు భరోసా కానీ అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలు తీసుకొచ్చారు. ప్రతి పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పథకాన్ని మాదిగలకి ఎక్స్ప్లెయిన్ చేసి మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితేనే మన భవిష్యత్తు బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎంగా గెలిపించుకోవాలి, ఆయన రుణం తీర్చుకోవాలి. మాదిగలు ఈరోజు తలెత్తులు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మనం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తలెత్తులు చేయాలంటే మనం చేయాల్సింది ఒకటే, ఓటు అనే ఆయుధం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు తలెత్తులు చేద్దాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరి చేసి ఆడుకుంటా ఉన్నారు. కూటమి పేరుతో ఓ పక్కన చంద్రబాబు, ఓ పక్కన పవన్ కళ్యాణ్, ఓ పక్కన చిరంజీవి, ఓ పక్కన బీజేపీ, ఓ పక్కన మందకృష్ణ మాదిగా అందరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఓడించి చూస్తూ ఉన్నారు. మీరు గమనించారు, విజయవాడలో చూస్తే ఒక రాయి తీసుకొని ఆయన మీద వేయటం జరిగింది. అదే రాయి నొసటి మీద తగిలింది, అదే కంట మీద తగిలింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంది? ఈరోజు రాష్ట్రం అన్యాయం అయిపోయేది. పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేస్తూ ఉన్నారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అయితే మనం బాగుండం, మన పార్టీ అధికారం రాదని చెప్పేసి కూటమి చేస్తా ఉంది. దయచేసి మాదిరి గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మనం నిలబడాలి. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా గెలిపించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి సీఎం అయితేనే మనం బాగుంటే సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. దయచేసి ఆలోచించండి, మీరే గమనించుకోండి. మేము పాంప్లెట్ ఇంటికి ఇస్తాం, ప్రతి ఒక్కటి మీరు చదువుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మాదిరి పాలిట ఏం సంక్షేమ పాలన అందించారు? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మాదిరికి న్యాయం చేశారా లేదా? లేదా మీరు జగన్మోహన్ రెడ్డి స్వయం చెబుతున్నారు, నేను మీకు మంచి పరిపాలన అందిస్తేనే నాకు ఓటేయండి, లేకపోతే లేదని చెప్పేసి ప్రపంచ చరిత్రలో, భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చినాక ఫస్ట్ టైం చెప్పిన నాయకుడు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డికి సొంత తెలియపరుస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి మాదిగ ఓటు, మాదిగ మహాసేన జగన్మోహన్ పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియపరుస్తా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి రాజశేఖర్ లిక్కప్ చైర్మన్ రాజశేఖర గారికి మేము కృతజ్ఞత తెలియపరుస్తా ఉన్నాం. జై జగన్, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి జగన్ నాయకత్వం, వర్ధిల్లాలి జగన్ నాయకత్వం. మాదిగల ఓటు, మాదిగల ఓటు, మాదిగల ఓటు, మాదిగల ఓటు, మాదిగల ఓటు. జై జగన్, జై మాదిగా. వర్ధిల్లాలి కాకుమాను రాజశేఖర నాయకత్వం.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి ప్రేమన నాయకత్వం, వర్ధిల్లాలి ప్రేమన నాయకత్వం, వర్ధిల్లాలి రాజశేఖరన్ నాయకత్వం. జై జగన్, జై జగన్. మాదిగల ఓటు, మాదిగల ఓటు, మాదిగల ఓటు. జై జగన్, జై జగన్, జై మాదిగా, జై మాదిగా.
ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మాదిగ మహాసేన మద్దతు పూర్తిగా వైఎస్ఆర్సీపీకే ఉంటుంది. ఈ రాష్ట్రంలో చరిత్రలో మనం తీసుకున్నట్టయితే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు, మరి ముఖ్యంగా మాదిగలు ఆత్మగౌరవంగా జీవిస్తూ ఉన్నారని చెప్పేసి సగౌరవంగా నేను చెప్పదలుచుకున్నా. ఎందుకు అంటే గత ప్రభుత్వం మనం చూసుకున్నాం, ఈ ప్రభుత్వం మనం చూసుకుంటా ఉన్నాం. గత ప్రభుత్వంలో పిల్లల్ని బడుగు పంపించాలంటే భయమేసి అక్కడ సరైన తిండి లేక పిల్లలు భోజనానికి అవసరపడిన తరుణంలో ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు పిల్లల్ని వాళ్ళ వెంట కూలి పనులకు తీసుకెళ్తా ఉండి వాళ్ళు కూడా తల్లిదండ్రులాగే కూలి పనులు చేసుకుంటానో లేదా మధ్యలోనే ఆ యొక్క కూలి పనులు కూడా ఆఫ్ చేసి వాళ్ళు జులాయిలుగా తయారైనటువంటి చరిత్ర మనం గత ప్రభుత్వ పాలనలో మనం చూసినాం. కానీ ఈ ప్రభుత్వ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో ఆ బాధలన్నీ విని నేనున్నాను, నేను విన్నాను అని చెప్పిన మాట తప్పకుండా మడం తిప్పకుండా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రాగానే మొట్టమొదటగా నాడు నేడు స్కూల్స్ మీద పిల్లల భవిష్యత్తు మార్చినటువంటి వ్యక్తి ఉన్నాడు అంటే, ఆ ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారు అంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి సగర్వంగా ఈరోజు చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నాడు నేడు స్కూల్స్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు స్కూల్స్ ఎంత డెవలప్ అయినాయో మాతో పాటు మీడియా మిత్రులు మీరందరూ కూడా చూసే ఉన్నారు. ఈరోజు నాడు నేడు స్కూల్లో స్కూల్ పిల్లవాడు స్కూల్లోకి వెళ్తే ఉదయం పూట చిక్కి అని, రాగి జావ అని అలా అనేకమైనటువంటి పౌష్టిక ఆహారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల కోసం ప్రవేశపెట్టాడు. అదేవిధంగా డైలీ 1 వీక్ మెనూ ప్రతిరోజు ఏమేం పెడతా ఉన్నారని వచ్చాము నోటీస్ బోర్డు మీద మెనూతో చక్కటి పౌష్టిక ఆహారంతో పిల్లలకి మధ్యాహ్నం పూట భోజనం పెట్టి పిల్లవాడి భద్రత, పిల్లవాడి ఆరోగ్యం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉందంటే ఓట్లు లేని పిల్లల్నే జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా తన పిల్లల్లాగా చూస్తూ ఉన్నారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆలోచిస్తారో మేమందరం కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. రానున్నటువంటి మే నెల 13న మేమందరం ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ దొంగ దెబ్బతీసి జగన్మోహన్ రెడ్డి గారిని గాయపరిచారో, మే 13న మేము దొర దెబ్బతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటాం, మళ్ళీ సంక్షేమ పాలన మళ్ళీ మేము కొనసాగించుకుంటాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చూసినట్లయితే గతంలో వైద్యం లేక అల్లాడిపోయి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వైద్యులు ఉండలేక పేదలు నిజంగా చాలా ఇబ్బందులు పడుతూ వాళ్ళ పుస్తులు తాకట్టు పెట్టి వడ్డీలకు డబ్బులు తెచ్చి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్న రోజుల నుంచి ఈ రోజు డాక్టర్స్నే పేద ప్రజల వద్ద ప్రతి రాష్ట్రంలో ప్రతి గడప వద్దకు పంపించినటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మనందరం కూడా ఆలోచించి రేపు జరగబోయేటువంటి పెత్తందారులు పేదవారుల యొక్క యుద్ధంలో మనం పేదవాళ్ళ పక్షాన ఉండాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు విద్యా వ్యవస్థపై మార్పులు తెచ్చాడు, అదేవిధంగా వైద్యంపై సమూలమైనటువంటి మార్పులు తెచ్చారు. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పేదవాడు అన్ను ఉండటానికి వీల్లేదు, ఇల్లు లేని వాడు పేదవాడు ఉండటానికి వీలు లేదని ఈ రాష్ట్ర వ్యాప్తంగా 33 లక్షల మంది పేదవాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించి దాదాపుగా 25 లక్షల మందికి పేదవాళ్ళకి ఇల్లు కట్టించారు. మరి ఈ రాష్ట్రంలో ఉండబడే పేదవారు అందరూ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లింలు, అగ్రవర్ణాలను పేదలే అని చెప్పేసి మరి 33 లక్షల మందికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ కుటుంబాల్లో వెలుగు రేఖలు నింపాడు. మరి ఇప్పుడైనా మనందరం కూడా ఆలోచించి, మాదిగలుగా మనందరం కూడా ఆలోచించి ఇంకా ఇంతకన్నా మెరుగైనటువంటి సంక్షేమం, మెరుగైనటువంటి అభివృద్ధి చెందాలి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటేనే ఇవన్నీ ఇంకా మెరుగ్గా ఉంటాయి. మళ్ళీ మాదిగ అనేటువంటి వ్యక్తి ఆత్మగౌరవంగా కాలరెగరేసి ఏదైతే అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలు ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటేనే తప్పితే ఇవన్నీ రావు అని చెప్పేసి తెలియజేస్తూ, అందులో భాగంగానే ఈరోజు మాదిగ మహాసేన ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈ రోజున గుంటూరు తూర్పు పశ్చిమంలో ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి రేపటి నుంచి ప్రతిరోజు కూడా ప్రతి జిల్లాలో కార్యాచరణ రూపుదిద్దుకొని, అలానే గుంటూరు నగరానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా ఈరోజే మాదిగ మహాసేన వ్యవస్థాపక అధ్యక్షులు కొరిటిపాటి ప్రేమ్ కుమార్ గారు ఈ యొక్క కార్యాచరణ ఇస్తారు. కాబట్టి దీన్ని అందరూ కూడా మేము అమలు చేసి ఈ గుంటూరు తూర్పుకు సంబంధించినటువంటి నూరి ఫాతిమా గారిని, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి విడదల రజనీ గారిని, అదేవిధంగా ఎంపీ కిలారి రోసయ్య గారిని మేమందరం కూడా కష్టపడి శక్తి వంచన లేకుండా మేమందరం కూడా గెలిపించుకుంటాం, అహర్నిశలు గెలిపించుకుంటాం. మా యొక్క పంతం మళ్ళీ నెక్స్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాలని చెప్పేసి 175కి 175 రావాలని చెప్పేసి మేమందరం కూడా కంకణం కట్టుకొని రేపటి నుంచి ప్రజల్లోకి వెళ్తాము, అదేవిధంగా మాదిగపల్లిలోకి వెళ్తాము. మేమందరం కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేంత వరకు నిద్రపోమని చెప్పేసి తెలియజేసుకుంటూ మీకు తెలియజేసుకుంటా ఉన్నాను.